యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మూడు గ్రామాల శివారులో మత్స్యగిరి లక్ష్మీ నరసింహ గుట్ట పక్కన ఉన్న గంగాపురం, ఆరూరు, వెంకటాపురం గ్రామాలకు చెందిన సర్వే నెంబర్లు పది, పదకొండు, నూట పదహారు, నాలుగు వందల తొమ్మిది మూడు సార్లు నెంబర్లకు సంబంధించిన ల్యాండ్ గత కొన్ని సంవత్సరాల క్రితం నిరుపేదలు ఇల్లు కట్టుకున్నట్టు కేటాయించిన ఈ భూమి రెండెకరాల పది గుంటలు. ఈ భూమిపై కొందరు పెద్ద మనుషుల అధికారుల అండదండలతో ఈ భూమిపై కన్ను వేసి నూట పదహారు సర్వే నెంబర్పై నెంబర్ వేసి నాలుగు వందల తొమ్మిది మరియు పది, పదకొండులో ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారని అక్కడి కుటుంబాలు ఆందోళన చేపట్టారు. అసలు ప్లాట్ యజమానులు వచ్చి ఆందోళన చేస్తూ విలేకరుల సమావేశంలో వాళ్ళు మాట్లాడుతూ, మాకు న్యాయపరంగా ఇచ్చిన ప్రభుత్వ ప్లాట్లను అధికారులు ప్రజాప్రతినిధులు పట్టించుకుని సర్వే చేయించి మాకు న్యాయం చేయాలని, మూడు గ్రామాల మధ్య ఉన్న ఈ సర్వే నెంబర్లను కట్టుదిట్టం చేయాలని, లేనిచో మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, ఎండిఓ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహిస్తామని మాట్లాడారు.
అంతే.
ఇప్పుడు ముఖ్యంగా గంగాపురం వాసులకు ఆడ చాలా నిరుపేదలు, వాళ్ళంతా హైదరాబాద్ వలస బతారు, మొత్తం ముసలోళ్ళు ఉంటారు. వాళ్ళకు ఇండ్లు ఈడ కావాలని చెప్పి మన మేము తుమ్మల నరసయ్య ఉన్న కాలం నుంచి ఈ ప్రాంతం మొత్తం ఒక రెండు ఎకరాలు ఉంటుంది ఇక్కడ. వాళ్ళకు ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అనిల్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి అది వాళ్ళకి ఇండ్లు కట్టించే కార్యక్రమం వాళ్ళు కూడా కృషితో ఉన్నారు. ఇండ్లు వాళ్ళకు అదొక సమ అది వేరే సమస్య. కానీ ఇక్కడ ఈ స్థలం ఆక్రమించుకొని ఈ రోడ్డు వేసి ఈ ఇదివరకు ఉన్న రోడ్డును ప్లాట్లలో కలుపుకునేటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎంఆర్ఓ గారు చెప్పినాం, ఆర్డీఓ గారు చెప్పినాం. అదే సందర్భంగానే ఇవాళ సర్వే కూడా వచ్చిన వచ్చినట్టుంది. దాన్ని పూర్తిగా సర్వే చేసి ఇక్కడ ఈ పంచాయతీ అనేది లేకుండా ఈ భూమిని కాపాడాలి. నాలుగు వందల తొమ్మిది సర్వే నెంబర్ భూమి అయితేంది, ప్రభుత్వ భూమి అయితేంది, దాన్ని హద్దులు నిర్ణయించాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ తతంగం దాదాపు పది రోజుల సంది జరుగుతుంది కదా, మరి ఈ విధంగా చేస్తుర్రు. మీరు మీరు కంప్లైంట్ ఇచ్చినా కానీ ప్రభుత్వం ఎందుకు చర్య తీసుకుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఇక ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ పరిధులు వాళ్ళకు మరి ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ఆర్డీఓ చెప్పినాం, కలెక్టర్ దృష్టిలో కూడా పోయింది. మరి వాళ్ళ నిర్లక్ష్యం ఏందో అర్థమవుతలేదు. దాని మీద మేము పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తాం, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతాం.
లేడీస్ అవునా, ఓబీసీ చైర్మన్ గారు, ఇక్కడ జనాలది ఏం జరుగుతుంది అసలు?
ఓబీసీ చైర్మన్ అధ్యక్షుడు.
ఈ పంచాయతీ గొడవ ఏంది?
గత ఆరు నెలల ఆరు నెలల సంది మేము దీని గురించే మాట్లాడడం జరుగుతుంది.
ఏం కాదు, ఎవరైనా రెండు ముత్యాలు చెప్పు. ఇట్లా మాది అదనంగా గుంజుకుంటాడు, మాది సొమ్ము ఇది.
గంగపురం వాసులకు పూర్తిగా అన్యాయం అయిపోయింది.
ఆరో నుంచి.
పూర్తిగా రోడ్డు విస్తీర్ణం అని చెప్పి కింద నుంచి ఇచ్చిపెట్టి మీద నుంచి చేయడం జరిగింది. ఇది ఎంఆర్ఓ దృష్టికి కానీ ఆర్డీఓ దృష్టికి కానీ తీసుకుపోయినాం, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయినాం. మరి వీరు ఆఫీసర్లు మరి చట్టరీత్యా చర్య తీసుకోవాలి, రోడ్డు ఆక్రమణకు గురి అవుతుంది కాబట్టి
మీ ప్రభుత్వాన్ని ఏం కోరుతుర్రు?
ప్రభుత్వం
మీరు ఏం కోరుతుర్రు? ఈ ఇక్కడ న్యాయం ఏం కోరుతుర్రు మీరు?
ఉన్న శివారును కరెక్ట్ చేయాలని మా కోరిక, అంతే. పంచాయతీ లేకుండా యథావిధిగా ఉండాలి.
యథావిధి ఉండాలి. యథావిధి.
ఇష్టానుసారంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు వ్యాపారులు మరి ప్లాట్లు చేస్తున్నామనే ఉద్దేశంతో రోడ్డు మార్చి ఇంకో రోడ్డు వేస్తారు కాబట్టి వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
సంబంధించిన ప్లాట్లు ఉన్నాయా?
మాకు సంబంధించిన పాటలు ఏమి లేవు, కానీ మేము కావాలని మేము కొట్లాడుతున్నాం.
ఉన్నది మా భూమి అని మా ఊరు.
మాకు ఊళ్ళో ఇల్లు లేవు, మా ఊరు చిన్నది.
మా ఊరు శివాలయం. ఈ మీ మీ ఊరు సంబంధించిన శివారేనా?
మా మా ఊరు మా ఊరు సంబంధించిన ఊరే.
ఇక్కడ నిన్న మొన్న ఏం జరుగుతుంది, ఏం గొడవలు జరుగుతున్నాయి?
మేము కరువు పని చేసినాం పదేళ్ళ కింద చేసినాం, కరువు పని చేసినాం, సంపద కొట్టినాం.
కరువు పని చేసినాం, ఆ సంపంత కొట్టించినాం.
కొట్టినా కానీ గుడి చేస్తే కేసు పెట్టిండు.
గుడి చేస్తే
మా మా పండుగ నాడు మా పెంటయ్య కూడా, మా అమ్మ భర్త కూడా పోయిండు సారు, కేసు పోయిండు. అట్లా చేసిర్రు ఇట్లా
కంప్లైంట్ ఇచ్చారు
మీరు
చేసిర్రు
గుడి చేసిండు.
గ- మీ ప్రభుత్వాన్ని ఏం న్యాయం కోరుతున్నారు?
మమ్మల్ని. మా ప్రభుత్వం మాకు ఇల్లు కావాలి.
మా మాకు ఇల్లు కావాలి,
మేము పేదలం, నీరు పేదలం, మాకు గంటెడు భూమి లేదు, మాకు జాగా లేదు.
ఇప్పించాలి. దేవస్థానానికి కూడా రోడ్డు మంచిగా వెయ్యాలి.
మా పిల్లలకు కూడా చదువులకు ఇబ్బంది అవుతుంది.
మా ఇల్లు మాకు కావాలి సార్, అంతే. ఇంకంతకు మించి మాకేం లేదు.
మాకు మా ఊరికి మాకు కావాలి, మేము ఇల్లు కట్టుకుంటాం.
ఏ కలెక్టర్ కానీ ఈ పెద్ద పెద్ద సార్లు ఎవరైనా తగిన చర్యలు తీసుకొని మా మాకు వస్తట్టు చెయ్యాలి, అది.
మాకు అయితే మా ఊరు చూడుర్రి మీరు, మాకు చెయ్యాలి, న్యాయం చెప్పాలి, మాకు న్యాయం చాలాలి గవర్నమెంట్.
ఈరోజు వచ్చిన కారణం గ్రామం అరూరు, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు వచ్చిన కారణం ఏంటంటే, మేము గతంలో ఇక్కడ ఈ కొత్త వెంకటేశం అని ఇక్కడ ఈ రోడ్డు చేసి ఆ గుట్టని అదంతా తవ్వుతుంటే గత సంవత్సరం మేము ఇక్కడికి వచ్చినాం. ఏంది ఈ బాట జడగొడుతున్నావు, ఆ బాట అట్లా చేస్తున్నావు, గుట్టనంతా తవ్వుతున్నావు, బాట ఖరాబు చేస్తున్నావు, పుణ్యక్షేత్రానికి వచ్చే ప భక్తులు ఈడంగా పోతుంటే ఇట్లెందుకు బాటని జడగొడుతున్నావు అంటే, మా అద్దు మాది భూమి అంటే మీది కాదు, ఇది ఇటు గంగాపురం, అటు అర్రూరు, ఇటు వెంకటాపురం, అయితే అద్దులు కావాలి అని చెప్పి మేము ఆ రోజు ఆపినాం. ఆపి అద్దులు అయినాక మేము పోయి అప్లికేషన్ పెట్టుకుంటే కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఆ గిరిధవారి గారు, ఎంసీ సర్వేయర్ గారు వచ్చిర్రు. గ్రామ పెద్దలు కూడా అందరూ ఉండి ఉంటే అక్కడ ఉన్నప్పుడు మీరు ఈ సర్వే డిక్లేర్ అయ్యేదాకా ఇట్లాంటి ఏం చేయొద్దని కూడా చెప్పిర్రు. చెప్తే సరే అద్దులు ఓవర్ అద్దులు అలా అయిన దాకా ఏం చెయ్యము అని చెప్పిండు. మళ్ళీ నిన్న మొన్న ఐదారు రోజుల నుంచి మళ్ళీ ఈ పాత బాట చెడగొట్టి ఆ కొత్త బాట పోసి గుట్ట పిచ్చి పోసి మొత్తం బాట పోసి ఆ వాడంగా చేసి ఈ పాత బాటనంతా చేసుకుందామని చెప్పి మరి శివారు ఇక్కడ గంగాపురం, ఇది అర్రూరు, ఇది వెంకటాపురం, మరి ఇదంతా తవ్వి మరి ఈ భూమిని ప్లాట్లు చేసుకుందామని చూస్తుండు. మరి సర్వే అయినాక మీ ఊరు ఈ వెంకటపురంకు ఉందా, లేకపోతే గంగాపురానికి ఉందా, లేకపోతే అర్రూరుకు ఉందా? ఆనాడు కూడా పెద్ద మనిషి మాజీ ఎంపీపీ మాజీ సర్పంచ్ తుమ్మల నరసయ్య గారు ఉన్నప్పుడు కూడా కొలిపిచ్చిర్రు, ఇది గంగాపురం వారసులకు ఉంటుంది, ఇక్కడ గంగాపురం అని చెప్పి అక్కడ అరూరు అని చెప్పి కూడా పెద్ద మనిషి చెప్పిండు. చెప్పినా కూడా సర్వే ఆ రోజు సర్వే చేస్తే కొంచెం కాలేదు, వాళ్ళ తర్వాత వెనక ముందు అయినట్టు అయింది. మరి ఆ రోజు క్లియర్గా చెప్పిండు, మరి ఈ విధంగా చేయొద్దు, ఇది పద్ధతి కాదని చెప్పినా కూడా మళ్ళీ యథావిధిగా చేసి ఇగో ఈ బాటను ఇటు కలిపేసి మా సర్వే అరూరు సర్వే గంగాపురం భూమి అరూరు భూమి కలుపుకొని ఏమన్నంటే మాది భూమి అని చెప్పి ఇట్లా చేసి తొగడ చేస్తుండు.
మరి పుణ్యక్షేత్రం మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రానికి ఈడంగా ఉండే బాట, మరి ఎంతో భక్తులు వస్తారు. మీదంగా బాట పోసినాం. బాట పోస్తే అక్కడి నుంచి వర్షాకాలం వరద వస్తుంది, గుట్ట నుంచి వరద వస్తుంది. వరద వస్తే ఆ బాట ఉంటుందా? ఆ బాట పోతుంది. అది ఆ బాట పోతే మరి వచ్చే వచ్చే భక్తు బస్సు కానీ ఆ భక్తులు కానీ పోవడానికి కూడా చాలా కష్టం ఉంటుంది. దీని అధికారులు ఎమ్మటే దీని మీద చర్య తీసుకొని అద్దులు వెంకటపురం కానీ అటు గంగాపురం కానీ అరూరు కానీ అద్దులు సర్వే అద్దులు చేసి ఎవరు బార్డర్ వాళ్ళకు పెట్టాలని అధికారులని ఇట్లా చెప్పి చెప్పకుండా చేయకుండా చేసి అతని మీద చర్య తీసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం.
మీరు ఎవరికైనా అధికారులకు ఈ విషయం మీద కంప్లైంట్ ఇచ్చిర్రా?
చెప్పినాం, ఇచ్చినాం, ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం, ఆర్డీఓ గారికి ఇచ్చినాం.
ఎవరెవరికి ఇచ్చారు? ఏమన్నారు?
ఈ తక్షణమే అద్దులు ఏర్పాటు చేయాలని చెప్పి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓకి ఇచ్చాం. ఈ పాత బాట ఎట్లా ఉందో అట్లా నిర్మాణం చేయాలి
ఇప్పుడు ఈ పాత బాట ఇంతకుముందుకు ఉన్నది కదా, మరి వాళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వము సర్వే చేసి చెప్పందే
అని చేసిండు. అది
ఈరోజు ఈరోజు
ఇంత ఇంత ఇంత
నువ్వు చెప్పన్నా ఇటు.
పంపించిండు సర్వేను ఆర్ఐని పంపించిండు.
పుణ్యక్షేత్రానికి ఈ విధంగా బాట వేయడం అనేది ఇది అందరికీ గురించి కదా.
ఆయన సొంత నిర్ణయం,
మరి ఆయన సొంత నిర్ణయం ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి దానికి ఏమన్నా ఏం కారణాలు ఏమున్నాయి?
ఆయన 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 సొంత నిర్ణయం ఏమో మరి ఆయనది ఏందో అర్థమవుతుంది. ఆయన సొంత నిర్ణయం ఇది. నువ్వు మాట్లాడు.
పెద్ద మనిషి, మరి ఇక్కడ సంఘటన గురించి మీరు ఏం మాట్లాడుతారు?
ఇప్పుడు
ఇక్కడ జనాలు ఏమనుకుంటారు? అసలు వాళ్ళకు న్యాయం అన్యాయం?
ఇది సమస్య ఒక మూ ఐదారు సంవత్సరాలుగా కొనసాగుతుంది. ముఖ్యంగా గంగాపురం, అరూరు ఒకటే, గంగాపురం గ్రామ పంచాయతీ ఒకటే కాబట్టి కాదు, రెవెన్యూ వేరుంది.